ఏలూరు PRAJADALAM. తేదీ ఆగస్ట్ 27, 2025. సూది మొనపై గణపతి. ఏలూరు కళాకారుని అద్భుత సృష్టి. ఏలూరు PRAJADALAM news. Vinayaka Chavithi పర్వదినాన్ని పురస్కరించుకుని ఏలూరికి చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, మైక్రో ఆర్టిస్ట్ దోరా శివప్రసాద్ తన అద్భుతమైన ప్రతిభను మరోసారి చాటుకున్నారు. సూది బెడ్మీద సరిపోయేంత అతి చిన్న చెక్క వినాయకుడిని చెక్కి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. తొలిపండగ సందర్భంగా తన కళానైపుణ్యంతో విఘ్నేశ్వరునికి భక్తిని చాటుకున్నారు. గత ఘనతలు, అరుదైన రికార్డులు. దోర శివప్రసాద్ గారికి సూక్ష్మకళలో అపారమైన అనుభవం ఉంది. గతంలో ఈయన ఎందరో జాతీయ రాజకీయ నాయకుల చిత్రాలను, పేర్లను కేవలం ఒక బియ్యపు గింజపై చెక్కి రికార్డులు సృష్టించారు. అంతేకాకుండా ఒకే బియ్యపు గింజపై 52 ఆంగ్ల అక్షరాలను రాసి OMG book of రికార్డ్స్లో స్థానం సంపాదించి తెలుగువారి ఖ్యాతిని చాటారు. అలాగే చేతిగోరుమీద పట్టేంత చిన్న ఎడ్లబండిని చెక్కతో తయారుచేసి అందరి ప్రశంసలు పొందారు. విజయవాడలో జరిగిన నాబార్డ్ ఎగ్జిబిషన్లో ఆయన కళకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. నాటి నాబార్డ్ చైర్మన్ శ్రీ GR చింతల చేతుల మీదుగా నేషనల్ అవార్డును అందుకున్నారు. కళను బ్రతికించాలనే తపన. శివప్రసాద్ గారు కేవలం కళాకారుడిగానే మిగిలిపోలేదు. భవిష్యత్ తరాలకు ఈ సూక్ష్మకళను అందించాలనే గొప్ప సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. మైక్రో ఆర్ట్స్ అంతరించిపోకూడదు అనే ఉద్దేశంతో ఏలూరు హేలాపురి బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పిల్లలకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. ఇప్పటివరకు దాదాపు 1000 మందికి పైగా విద్యార్థులకు ఈ అద్భుతమైన కళలో శిక్షణ ఇచ్చినట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వానికి కళాకారుల తరపున విజ్ఞప్తి. ఈ సందర్భంగా శివప్రసాద్ గారు మాట్లాడుతూ మన రాష్ట్రంలో తనలాంటి ఎందరో కళాకారులు ఉన్నారని, వారందరికీ ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించి ఆదుకోవాలని కోరారు. హైదరాబాద్లోని శిల్పారామం తరహాలో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లాలో ఒక శిల్పారామం ఏర్పాటు చేస్తే ఆయా జిల్లాల్లో ఉన్న కళాకారులకు ఉపాధి లభించడమే కాకుండా వారి కళకు సరైన గుర్తింపు లభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కళాకేంద్రాల ద్వారా పిల్లలకు శిక్షణ ఇప్పిస్తే మన సాంప్రదాయ కళలు అంతరించిపోకుండా భావితరాలకు అందుతాయని, తద్వారా మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. చివరగా రాష్ట్ర ప్రజలందరికీ తొలి పండగ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.